నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి పట్టణంలోని మాజీ మంత్రి బీజేపీకి రాజీనామా చేస్తున్నట్టు తెలిపారు. మాజీ మంత్రి చిత్తరంజన్ ఆయన నివాసంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ తనకు బీజేపీ అగ్ర నాయకుడు ఈటల రాజేందర్ కు కృతజ్ఞతలు తెలుపుతూ కల్వకుర్తి నాగర్ కర్నూలు నియోజకవర్గంలో మల్లు రవి భారీ విజయం ఖాయమంటున్నారు. మన ప్రాంతం అభివృద్ధి చెందాలంటే మల్లు రవికి ఓటేయాలని ఆయన కోరారు. ఈ సమావేశంలో మాజీ సర్పంచ్ బృంగి ఆనంద్ కుమార్, కల్వకుర్తి టౌన్ ప్రెసిడెంట్ చిమ్మల శ్రీకాంత్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, రామ్ రెడ్డి, సంతు యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి గారు చాలా పట్టుదలతో పెద్ద మెజారిటీతో ఆయన గెలుస్తాడు. ఉన్నటువంటి క్యాండిడేట్ సమర్థులైనటువంటి క్యాండిడేట్. భారత్ సత్యం ఏం చిన్న పిల్లలు కూడా ఏం చేయదు, బీజేపీ ఏం లేదు. ప్రవీణ్ కుమార్ గారు ఆయన ఆఫీసర్గా వచ్చారు, ఆయన చేస్తున్నాడు. ఏదున్నా అందరికన్నా ఎక్కువ అనుభవజ్ఞుడు, మొత్తం ప్రాంతాలకు అభివృద్ధి చేసిన వ్యక్తి, పట్టుదల ఉన్న వ్యక్తి, ఇంకా మళ్ళీ అభివృద్ధి చేస్తున్న నమ్మకం ప్రజల్లో ఉంది కాబట్టి తప్పనిసరిగా మల్లురవి గారు, ఇటు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మరి ఇంతమంది నాయకత్వంలో ఈ యొక్క ఈ ప్రాంతం, ఈ నాగర్ కర్నూలు పెద్ద మెజారిటీతో పార్లమెంట్ గెలుస్తుందనే విశ్వాసంతో మేమందరం ఉన్నాం. తప్పనిసరిగా నేను మీ ద్వారా ప్రజలందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ యొక్క ప్రాంతం అభివృద్ధి చెందాలంటే, అనేక సంక్షేమ కార్యక్రమాలు జరగాలంటే మరి తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీకి మల్లు రవికి ఓటేయాలని నేను మనవి చేస్తూ సెలవు తీసుకున్నాను. జై పెద్దలు, ఈ రాష్ట్రంలో చాలా దేశంలో గొప్ప లీడర్ చెన్నారెడ్డి గారి గారి నాయకత్వంలో నేను మంత్రిగా పనిచేసే అదృష్టం నాకు వచ్చింది. ఆనాడు లేబర్ మినిస్టర్గా, టూరిజం మినిస్టర్గా ఆయన మంత్రివర్గంలో నేను పనిచేశాను. అదేవిధంగా జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఆయన మంత్రివర్గంలో బ్యాక్వర్డ్ క్లాస్ వెల్ఫేర్ మినిస్టర్గా నేను పనిచేశాను. మరి పార్టీ పదవుల్లో కూడా నేను జనరల్ సెక్రటరీగా, బీసీసీఎల్ రాష్ట్ర చైర్మన్గా నేను కనీసం దాదాపు ఇరవై సంవత్సరాలు పనిచేశాను. ఎప్పుడు కూడా పార్టీకి దూరంగా ఏం లేదు. నేను మధ్య మధ్యలో మరి నాకున్న పరిస్థితులు బట్టి, నన్ను నెగ్లెక్ట్ చేయడం బట్టి నేను కూడా కొంచెం డిస్టర్బ్ కావాల్సి వచ్చింది. అంతే తప్పితే పార్టీపై నాకు ఎప్పుడు కూడా అభిమానం లేకపోవడం కాదు. మళ్ళీ వచ్చిండు, మళ్ళీ అనంతరాములు గారి యొక్క ఆనాడు ఆయన సహాయంతో ఆయన ఉన్నందుకే నేను ఎమ్మెల్యేగా వచ్చాను, రెండు మాటలు గెలిచాను, మంత్రిగా వచ్చాను. ఆనాడు నాకు ఎన్టీ రామారావు గారు ఆనాటి ముఖ్యమంత్రి పోటీకి వస్తే రాజీవ్ గాంధీ గారు ఇక్కడ ప్రచారానికి వచ్చారు, అనంతరావు గారిని తీసుకొచ్చారు. మరి ఆయన దయవల్లనే, నేను అనంతరావు దయవల్లనే నేను ఈరోజు మంత్రిగా, ఎమ్మెల్యేగా, ఒక నాయకుడిగా మీ ముందు నిలబడగలిగాను. కానీ ఎప్పుడు కూడా నా మనసులో ఆయన ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. మరి ఆయన తమ్ముడు మళ్ళీ వచ్చినప్పుడు మరి ఆయన పూర్తిగా సహకరించాం, ఆ రోజు ఎంపీ గెలిపించాం, అనేక కార్యక్రమాలు చేస్తాను. నేను మల్లు యొక్క నాయకత్వంలోనే ఇద్దరి కాంబినేషన్లో కల్వకుర్తి తాలూకు మేజర్ స్కీమ్స్ అని మేమే చేశాం. ఈ టూ ట్వంటీ కేవీలు అని కానీ, మరి బస్ డిపోలు కానీ, బస్ స్టాండ్ కానీ, బస్ డిపోలు కానీ, బస్ స్టాండ్ కానీ, ప్రతి గ్రామంలో ప్రొటెక్టెడ్ వాటర్ స్కీమ్స్ కానీ, మా టైంలో మొత్తం ఉన్నటువంటి హరిజ గిరిజన తాండా హరిజన అన్నిటికీ కూడా ఎలక్ట్రిఫికేషన్ కానీ, వాళ్ళకి రైతులకు మనకి ట్రాన్స్ఫారం కానీ, సబ్స్టేషన్స్ కానీ మెజారిటీగా మా టైంలో వచ్చాయి. మరి ఆ రోజు నేను కల్వకుర్తి ఎత్తిపోతల పథకాన్ని క్యాబినెట్లో శాంక్షన్ చేసి నేను సమరసింహారెడ్డి గారు, ఆయన ఎట్టపాడు, నేను కల్వకుర్తి కలిసి మరి గవర్నర్ ప్రసంగంలో పెట్టి ఒక సమగ్రమైనటువంటి ఒక సర్వేకు ఆనాడు మేము డబ్బులు శాంక్షన్ చేసి పెట్టడం జరిగింది. ఆనాడు మేము మొదలుపెట్టే పథకం రాజశేఖర రెడ్డి గారు చాలా ఎక్కువగా మరి ఆరు వేల కోట్ల పైన ఇచ్చి దాదాపు ఎయిటీ పర్సెంట్ పైన పనిచేశారు. ఏదో కొంత భాగం టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక ఐదు ఆరు వందల కోట్లు వెయ్యి కోట్లు వచ్చి ఇక్కడ చేసి మొత్తం మాదే చెప్పుకున్న పదిహేను వందలు. ఎందుకంటే జలయజ్ఞ కార్యక్రమంలో రాజశేఖర రెడ్డి గారి టైంలో ఎక్కువగా అయింది. కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా చాలా డబ్బు మనకు దాదాపు వెయ్యి కోట్లు ఆయన కూడా ఇచ్చారు. ఈ విధంగా మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో మేము ఎక్కువ చేశాం. ఇప్పటికి కూడా ఏ గ్రామంలో పోయినా మేము ఇచ్చిన ఇంట్లు ఇళ్ల స్థలాలు ఉన్నాయి. చాలా గ్రామాల్లో మనం ఎక్కడ పోయినా కూడా మేము ఇచ్చినట్టు మా తర్వాత మరి ఎమ్మెల్యేలకు అంత ఛాన్స్ రాలేదు. మాకు మాకు వచ్చింది అవకాశం మంత్రిగా ఉన్నాం కాబట్టి ఇద్దరం కలిసి పనిచేసాం. మళ్ళీ ఈ ప్రాంత అభివృద్ధి కొరకు మా ఇద్దరి కాంబినేషన్ మరి నారాయణ రెడ్డి గారు కూడా వచ్చారు కాబట్టి, వంశీకృష్ణ గారు పక్కన ఉండరు, జూపల్లి కృష్ణ మంత్రి అయింది కాబట్టి ఈ కల్వకుర్తికి ఎక్కువ అభివృద్ధి చెందే, ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఉన్నారు, ఆయన ఆయన సహాయంతో మనం పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేయొచ్చు, చేయాలి అనే ఉద్దేశంతో మాత్రమే ఈరోజు కాంగ్రెస్ పార్టీలో వస్తున్నాం. నేను ఎంతో మందికి పనిచేశాను. కృష్ణారెడ్డి గారికి చేశాం ఒక మారి, జయపాల్ గారు రెండు మాటలు చేశాం, వంశీ రెడ్డి గారు చేశాం, రాములు గారు చేశాం, నంది గారు చేశాం. ఏది కూడా నేను కూడా వాళ్ళ నుంచి ఒక రూపాయి ఆశ కానీ ఒక పదవి ఆశ కానీ ఇప్పుడు పడలేదు. నేను దాన్ని పట్టించుకోలేదు కూడా. ఎంతసేపు అభివృద్ధి చేయమన్నా అభివృద్ధి చేయనప్పుడు ఎదురుపడి ఇది నాకున్న వీక్నెస్.